అందరికీ నమస్కారం అండి. పెళ్లి కాని అమ్మాయిలు శివలింగాన్ని పూజించవచ్చా? డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువుల ఆరాధ్య దైవంగా పూజించే దేవుళ్ళలో శివుడు ఒకరు. ఆయనకు చాలా మంది భక్తులు ఉంటారు. ముఖ్యంగా శివుణ్ణి భక్తులు సోమవారం పూజిస్తారు. ఈ రోజున మాంసాహారం తినరు. దీనికి తోడు ఉపవాసం కూడా ఉంటారు. అయితే మిగిలిన దేవుళ్ళు దేవతలు వారి వారి రూపాల్లో ఉన్న విగ్రహాలని, చిత్రాలను పూజిస్తారు. కానీ శివుణ్ణి మాత్రం లింగ రూపంలో భక్తులు పూజిస్తారు. అవును, ఎక్కడ శివాలయానికి వెళ్ళినా అక్కడ శివునికి విగ్రహం ఉండదు, లింగం మాత్రమే ఉంటుంది. అయితే ఈ శివలింగం గురించి మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. అవేమిటంటే, శివలింగం అంటే కేవలం లింగం మాత్రమే కాదు, ఇది మొత్తం మూడు భాగాలుగా ఉంటుంది. కింది భాగం బ్రహ్మదేవుడి రూపంగా, మధ్య భాగం విష్ణు రూపంగా, పై భాగం శివ రూపంగా భావిస్తారు. ఇక లింగం కింద ఉండే భాగాన్ని యోని అంటారు. అవును, అదే చాలా మందికి ఈ విషయం తెలియదు. లింగం యోనిల సంగమమైన శివలింగం విశ్వానికి ప్రతీక అని భావిస్తారు. సమస్త విశ్వం అందులో ఉంటుంది.
ఉందంట.
అనంతమైన ఐక్యతకు, జీవోద్భావనకు ఇది సూచిక అని అంటారు. అదేవిధంగా శివలింగంలో ఉండే లింగం యోని భాగాలు మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ అవయవాలను సూచిస్తాయి. లింగం అంటే పురాణాల్లో నాశనం లేదని, స్థిరమైందని, దృఢమైందని, మన్నికైందని అర్థాలు చెప్పారు. ఇవన్నీ కలిసి ఉన్న భాగం లింగమని అన్నారు. ఇది అనంతమైన శక్తిని జనింపజేస్తుందని విశ్వాసం. అందుకే శక్తిని పొందాలంటే లింగాన్ని పూజించాలని చెప్తారు. ఓం నమ శివాయ అనే మంత్రం పఠించి శివుణ్ణి పూజిస్తే లింగారాధన చేసినట్టు అవుతుందట. దీంతో సాక్షాత్తు శివుడిలోని శక్తి భక్తుల్లోకి చేరుతుందని నమ్ముతారు. అయితే వివాహం కాని యువతులు శివుణ్ణి పూజించరాదట. కానీ వారు పార్వతీదేవితో కలిసి ఉన్న శివుణ్ణి పూజించవచ్చట. దీంతో వారికి మంచి భర్త దొరుకుతాడట. ఇక వారు పదహారు సోమవారాల పాటు ఉపవాసం ఉండి శివారాధన చేస్తే చాలా మంచి జరుగుతుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thank you for watching.